జిల్లా pendurthi లోని ఓ జ్యువెలరీ షాప్ లో నలుగురు మహిళలు బంగారం చోరీకి యత్నించారు. ఉదయం జ్యువెలరీ షాప్ కు వెళ్లిన నలుగురు మహిళలు రెండు తులాల బంగారం బుట్టలను చూస్తూ ఉండగా పట్టుకుని పారిపోయారు. అప్రమత్తమైన సిబ్బంది పారిపోతున్న మహిళలను వెంబడించి పట్టుకున్నారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. చోరీ చేసిన మహిళలను pendurthi crime పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
pendurthi అండి, విశాఖపట్నం. ఆ, మాది pendurthi jewellery shop, Shri Venkateswara jewellery. ఉదయాన్నే మేము పది గంటలకు షాప్ తీసాము. తీసేసి మేము పూజ చేసి కౌంటర్లో కూర్చున్నాం. కస్టమర్లు నలుగురు వచ్చారు. వచ్చేసి ఆ ఐటమ్ చూపించమన్నారు. చూపించిన తర్వాత మేము చూస్తున్నాగానే రెండు జతలు చెవులు తీశారు. చూస్తూ చూస్తూ నలుగురు ఒక ఇద్దరు ఒకసారి ఇద్దరు ఒకసారి వచ్చారండి. నలుగురు వస్తూనే పట్టుకుని పారిపోయారండి బయటికి. నేను పక్క షాప్ స్టీల్ షాప్లో కూర్చున్నాను. మా స్టాఫ్ చూస్తున్నారు. ఈలోపు మాకు ఎప్పుడు చెప్తే నేను పరిగెట్టడం వల్ల వాళ్ళు ఎక్కడ విడిపోయారు. పట్టుకొని షాప్లో తీసుకొచ్చి చెక్ చేస్తే బుట్టలు దొరికాయి, జత బుట్టలు దొరికాయి. తులమన్నారు జత సుమారు లక్ష యాభై వేలు ఉంటుంది రేట్ అది. ఎమ్మటే స్టేషన్కి ఫోన్ చేసాం. వచ్చి పట్టుకొని స్టేషన్ తీసుకెళ్ళి అప్పచెప్పేసాం స్టేషన్.